అన్నమయ్య కీర్తన. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. గొడుగుల నీడల గోవిందరాజు, గొడుగుల నీడల గోవిందరాజు, గుడిగొన్న పడగల గోవిందరాజు, గుడిగొన్న పడగల గోవిందరాజు. కుడి ఎడమ కాంతల గోవిందరాజు, కుడి ఎడమ కాంతల గోవిందరాజు, కొడిసాగే పవజుల గోవిందరాజు, కొడిసాగే పవజుల గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. గొప్ప గొప్ప పూదండల గోవిందరాజు, గుప్పెటి వింజామరల గోవిందరాజు. గొప్ప గొప్ప పూదండల గోవిందరాజు, గుప్పేటి వింజామరల గోవిందరాజు. కొప్పుపై చుగలు తోడి గోవిందరాజు, కొప్పుపై చుగల తోడి గోవిందరాజు. గుప్పెటి వింజారమల గోవిందరాజు, కొప్పుపై చుగుల తోడి గోవిందరాజు. కుప్పి కటారము తోడి గోవిందరాజు, కుప్పి కటారము తోడి గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొలకొలనేగి వచ్చే గోవిందరాజు. గొరబు సింగారాల గోవిందరాజు, కురులు దువ్వించుకొని గోవిందరాజు. గొరబు సింగారాల గోవిందరాజు కురులు దువ్వించుకొని గోవిందరాజు. తిరుపతిలో నను తీరమై శ్రీ వెంకటాద్రి, తిరుపతిలో నను తీరమై శ్రీ వెంకటాద్రి కురిసి వరములెల్ల గోవిందరాజు. తిరుపతిలో నను తీరమై శ్రీ వెంకటాద్రి కురిసి వరములెల్ల గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొల కొలనేగి వచ్చే గోవిందరాజు. కొలువై ఉన్నాడు వీడే గోవిందరాజు, కొల కొలనేగి వచ్చే గోవిందరాజు.